దీపావళి ఐదు రోజుల పండుగ. ఇందులో మొదటి రోజు ధనత్రయోదశి. ఈ రోజు ధనం సంపదల దేవుడు కుబేరుడు, లక్ష్మీదేవి, ఆరోగ్య దేవత ధన్వంతరిని పూజిస్తారు. అకాల మరణం భయం నుంచి విముక్తి కోసం యమదీపం కూడా వెలిగిస్తారు. అలాగే కొన్ని వస్తువులు కొనుగోలు చేసేందుకు ఈ రోజు శుభ సమయంగా భావిస్తారు. అసలు ఏంటి ధనత్రయోదశి? ఆ రోజు బంగారం వెండి ఎందుకు కొనాలి? కొత్తగా చీపురు కొంటే నిజంగానే దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుందా? రెండు వేల ఇరవై ఐదులో ఈ పండుగ ఏ రోజు వచ్చింది? ఏ సమయంలో బంగారం కొంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది? ఈ పూజను ఎలా చేయాలి? ఈ ప్రశ్నలన్నీ మీలో ఉండి ఉంటాయి. వీటన్నింటికి సమాధానం చెప్పి ఈ ధనత్రయోదశి మీ జీవితంలో వెలుగులు నింపేలా చూసేందుకే ఈ రోజు ప్రత్యేక కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయాలు మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పుకు నాంది పలుకుతాయి. మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగుపెట్టడం ఖాయం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ధనత్రయోదశిని మనం ధన్వంతరి త్రయోదశి అని కూడా పిలుస్తాం. ఆరోగ్యానికి అధిపతి అయిన శ్రీ ధన్వంతరి స్వామి పుట్టినరోజు ఇది. ఆయన కథే ఈ పండుగకు మూలం. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు శక్తిని కోల్పోయి అమృతం కోసం ఎదురుచూస్తుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సలహా మేరకు వాసుకి అనే సర్పరాజును తాడుగా మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభిస్తారు. అదే క్షీర సాగర మథనం. ఆ పాల సముద్రం నుంచి ఎన్నో అద్భుతాలు ఉద్భవించాయి. కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఎన్నో. చివరకు ఆ పాల సముద్రం నుంచి మెరుపు తీగల సర్వరోగ నివారిణిగా, ఆయుర్వేదానికి అధిపతిగా ఒక చేతిలో అమృత కలశంతో మరో చేతిలో ఆయుర్వేద గ్రంథాలతో శ్రీ ధన్వంతరి స్వామి ఉద్భవించారు. ఆయన ఉద్భవించిన ఆ రోజు అశ్వయుజ బహుళ త్రయోదశి. అందుకే దీన్ని ధన్వంతరి త్రయోదశి అంటాం. ధనమంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరిని పూజించడం వల్ల మనం సంపూర్ణ ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉంటామని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఈరోజు ధన్వంతరిని పూజించడం మన మొదటి కర్తవ్యం. హాస్పిటల్లో, ఆయుర్వేద క్లినిక్లలో ఈ రోజు ధన్వంతరి స్వామికి ప్రత్యేక పూజలు చేస్తారు. ధన త్రయోదశికున్న మరో ముఖ్యమైన విశిష్టత యమదీపం. ఈ రోజు సాయంత్రం ఇంటి బయట దక్షిణ దిక్కుకు ముఖం ఉండేలా ఒక దీపాన్ని వెలిగించాలి. దీని వెనుక ఒక కథ ఉంది. పూర్వం హిమ అనే రాజు ఉండేవాడు. ఆయన కుమారుడికి పెళ్ళైన నాలుగో రోజే పాము కాటు వల్ల మరణముందని జ్యోతిష్యులు చెప్తారు. ఆ రోజు రానే వస్తుంది. ఆ నవవధువు తన భర్తను కాపాడుకోవాలని సంకల్పించుకుంటుంది. ఆ రాత్రి గది గుమ్మం దగ్గర బంగారం, వెండి ఆభరణాలు రాశిగా పోసి ఇల్లంతా దీపాలతో అలంకరిస్తోంది. యముడు పాము రూపంలో రాగా ఆ ఆభరణాల కాంతికి, దీపాల వెలుగుకు ఆయన కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. ఆ నవవధువు చెప్పే కథలు వింటూ, పాటలు వింటూ యముడు అక్కడే ఉండిపోతాడు. తెల్లవారగానే గడువు ముగిసిపోవడంతో యముడు వెనుదిరిగి వెళ్ళిపోతాడు. ఆ విధంగా తన భర్త ప్రాణాలను ఆమె కాపాడుకుంది. ఆ రోజే ధన త్రయోదశి. అందుకే ఈ రోజు సాయంత్రం యముడి కోసం దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో వారికి అపమృత్యు భయం ఉండదని, యమధర్మరాజు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అందుకే దీన్ని యమదీపం అంటారు. ఇక అసలు విషయానికి వద్దాం. ధనత్రయోదశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది బంగారం కొనడం. అసలు ఎందుకు కొనాలి? ఇది కేవలం ఒక ఆచారమా, లేక దీని వెనుక ఏదైనా శాస్త్రీయత ఉందా? తప్పకుండా ఉంది. మొదటిది, ఈ రోజు లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి ఉద్భవించిందని కూడా పురాణాలు చెప్తున్నాయి. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైన లోహాలు బంగారం, వెండి. ఈ రోజు మనం వాటిని కొనుగోలు చేస్తే లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానించినట్లే. రెండవది, ఈ రోజు మనం ఏది కొన్నా అది పదమూడు రేట్లు వృద్ధి చెందుతుందని నమ్మకం. త్రయోదశి అంటే పదమూడు. అందుకే ఈ రోజు కొన్న బంగారం, వెండి లేదా ఏ వస్తువైనా పదమూడు రేట్లు పెరిగి మన ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా ఉంటుందని భావిస్తారు. ఇది ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తోంది. మూడవది, ఇది పెట్టుబడి. పండుగ పేరుతో మన పూర్వీకులు మనకు పొదుపు చేయడం, పెట్టుబడి పెట్టడం నేర్పించారు. బంగారం ఎప్పటికీ విలువ తగ్గని ఆస్తి. ఇలా పండుగ రోజు కొంచెం కొంచెం కొనడం ద్వారా మన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటాం. అందుకే మీ శక్తి కొలది ఒక చిన్న గ్రాము బంగారమైనా, ఒక చిన్న వెండి వస్తువైనా సరే ఈ రోజు తప్పకుండా కొనండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా ఆసక్తికరమైంది. ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అదే ధనత్రయోదశి రోజు చీపురు కొనడం. చీపురు ఎందుకు కొనాలంటే చీపురును మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. చీపురు ఏం చేస్తుంది? ఇంట్లో ఉన్న చెత్తను, దుమ్మును, ధూళిని బయటకు పంపుతోంది. అంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని, అశుభాన్ని తరిమి కొట్టే సాధనం చీపురు. జ్యేష్ఠాదేవి దరిద్రానికి ప్రతీక. ఎక్కడైతే అపరిశుభ్రత ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ధనత్రయోదశి రోజు కొత్త చీపురు కొని దానితో ఇంటిని శుభ్రం చేయడం ద్వారా మనం జ్యేష్ఠాదేవిని బయటకు పంపి లక్ష్మీదేవికి మనం ఇంటికి స్వాగతం పలుకుతున్నామని అర్థం. అందుకే మిత్రులారా, ఈ ధనత్రయోదశికి బంగారం, వెండితో పాటు ఒక కొత్త చీపురు కూడా తప్పకుండా కొనండి. మీ ఇంట్లోని దరిద్రాన్ని పారద్రోలి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఇంతకీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ధనత్రయోదశి పండుగ ఏ రోజు వచ్చింది? బంగారం కొనడానికి శుభ సమయం ఏది అని చాలా మందికి తెలియదు. ఈ సంవత్సరం ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిది శనివారం రోజు వచ్చింది. ఈ రోజు మధ్యాహ్నం నుంచి త్రయోదశి తిథి ప్రారంభమైంది. సాయంత్రం యమదీపం వెలిగించి పూజ ఆచరించే వారంతా ఈ రోజే త్రయోదశి జరుపుకుంటారు. స్థిర లగ్నం సమయంలో Dhanteras పూజ చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుందని నమ్ముతారు. ధన్తేరాస్ నాడు కొనుగోలుకు ప్రాముఖ్యత ఉంది. పూజను సూర్యాస్తమయం తర్వాత చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున బంగారం కొనడానికి శుభ ముహూర్తం అక్టోబర్ పద్దెనిమిది మధ్యాహ్నం ఒక గంట పది నిమిషాల నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం ఒక గంట యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఈ పండుగ రోజు సాయంత్రం మనం లక్ష్మీదేవిని ఎలా పూజించుకోవాలో దశల వారీగా వివరిస్తాను. చాలా సులభంగా మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. లక్ష్మీదేవి, గణపతి, ధన్వంతరి, కుబేరుడి ఫోటోలు లేదా విగ్రహాలు, పీఠం, ఎర్రటి వస్త్రం, బియ్యం, పసుపు కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు, పండ్లు, కొబ్బరికాయ, తమలపాకులు, వక్కలు, దీపాలు, నూనె నెయ్యి, అగరబత్తి, కర్పూరం, ప్రసాదం.
ఇక పూజా విధానం చూస్తే మొదటగా శుభ్రత. సాయంత్రం పూజకు ముందు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తల స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. రెండవది పీఠం ఏర్పాటు. ఈశాన్య మూలంలో ఒక పీఠం వేసి దానిపై ఎర్రటి వస్త్రం పరవాలి. మధ్యలో కొన్ని బియ్యం పోసి దానిపై ఒక కలశాన్ని ఏర్పాటు చేయాలి. మూడవది విగ్రహ స్థాపన. పీఠంపై గణపతి, లక్ష్మీదేవి, ధన్వంతరి, కుబేరుడు ఫోటోలు లేదా విగ్రహాలను ఉంచాలి. నాలుగవది గణపతి పూజ. ముందుగా పసుపు గణపతిని చేసి ఓం గం గణపతయ నమః అంటూ పూజించాలి. ఐదవది ధన్వంతరి పూజ. ఓం శ్రీ ధన్వంతరయ నమః అని జపిస్తూ ధన్వంతరి స్వామిని పూజించి ఆరోగ్యాన్ని ప్రసాదించమని వేడుకోవాలి. ఆరవది లక్ష్మీ కుబేర పూజ. ఇప్పుడు లక్ష్మీదేవికి కుబేరుడికి కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులతో పూజ చేయాలి. శ్రీ సూక్తం లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటే చాలా మంచిది. మీరు కొన్న బంగారం, వెండి డబ్బులను అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజించాలి. ఏడవది నైవేద్యం. సిద్ధం చేసుకున్న ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఎనిమిదవది హారతి. చివరిగా కర్పూరంతో హారతిచ్చి పూజను ముగించాలి. తొమ్మిదవది యమదీపం. పూజ పూర్తయ్యాక ఇంటి బయట దక్షిణ దిశలో యమదీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా శ్రద్ధతో పూజ చేస్తే ఆ తల్లి కరుణ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. పండుగ రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అవి చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతోంది. అప్పు ఇవ్వడం, తీసుకోవడం. ధనత్రయోదశి రోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఇలా చేస్తే ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని నమ్మకం. ఇనుప వస్తువులు. ఈ రోజు ఇనుముతో చేసిన వస్తువులు కొనకూడదు. ఇది శని ప్రభావంతో ముడిపడి ఉంటుంది. గాజు, ప్లాస్టిక్ వస్తువులు ఇవి కూడా కొనడానికి అనువైనవి కాదు. అపరిశుభ్రత. ఇంటిని అసలు అపరిశుభ్రంగా ఉంచకూడదు. పగటి నిద్ర. పగటిపూట నిద్రపోకూడదు. ఇంట్లో గొడవలు, వాదనలు పెట్టుకోకూడదు. ప్రశాంతంగా ఉండాలి. ధనత్రయోదశి పండుగ వెనుకున్న అద్భుతమైన కథలు, శాస్త్రీయ కారణాలు, పూజా విధానం ఇది. ఇది కేవలం బంగారం కొనే పండుగ కాదు. ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని మన జీవితంలోకి ఆహ్వానించే ఒక గొప్ప రోజు. ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ ధనత్రయోదశిని భక్తి శ్రద్ధలతో జరుపుకోండి. మీ శక్తి మేరకు బంగారం, వెండి, కొత్త చీపురు కొని లక్ష్మీదేవిని పూజించి యమ దీపాన్ని వెలిగించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దీపావళి మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మా Koluguri twenty four by seven news T V ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.